మంచిగా పెట్టు, కొంచెం పోసుకోరా.
కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల అతి గారాబంతో పాడైపోతుంటే, ఇక్కడ ఒక తండ్రి మాత్రం హాలిడేస్లో కూడా తన కష్టం విలువ తెలియజేస్తూ వారి పిల్లలకు దగ్గరుండి మరి తను చేస్తున్న పనిని నేర్పిస్తూ, జీవితంలో చదువులో వెనకబడిపోయినా, ఉద్యోగ అవకాశాలు రాకపోయినా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలవబడేలా తయారు చేస్తున్న ఓ తండ్రిని మీకు పరిచయం చేస్తున్నాను. లింగాచార్య గారు, వీళ్ళు మీ పిల్లలా వీళ్ళిద్దరు?
ఇతను చిన్న బాబు, ఇతను పెద్ద బాబు.
పిల్లలు ఇక్కడ స్కూల్ హాలిడే ఉన్నా కానీ మీతో పాటు సహాయం చేస్తూ పనిచేస్తున్నారు.
మన షాప్లో మనం పని చేసుకోవడంలో తప్పు లేదు, కానీ లేకుండా వదిలేస్తే వాళ్ళు రోడ్డు పైన దోస్తులతో చిల్లరగా తయారు కావడము, అలాంటి విషయం అలా మనం సమాజంలో చూస్తూ ఉన్నాం. ఈ కాలం నుంచే కష్టం తనకు తెలవాలి, తన కాళ్ళపైన తన నడవాలి. చదువు అనేది మనకు అది ఉంటుంది, సంస్కారంగా పద్ధతి అది. కానీ కష్టాన్ని అనేది నేర్పేది మన పని మనం చేస్తూ ఉంటేనే కష్టం అనే విలువ తెలుస్తుంది వాళ్ళకి. ఈరోజు చిన్న చిన్న పిల్లల్ని చూస్తున్నాం మనం ఏం జరుగుతుంది అనే సమాజంలో. వాళ్ళకి తల్లిదండ్రులు పెంచే పద్ధతి కష్టం తెలియకుండా డబ్బుల మహిమంలో జరుగుతూ ఉంటే కష్టం అనేది రేపొద్దున చదువులో ముందుకు రాలేక తర్వాత ఏం పని చేసుకోలేక జీవితం ఆగమవుతుంది. అలాంటప్పుడు మన షాప్లో మన పని మన పిల్లలకు నీ తండ్రి చేసిన కష్టం తెలిసినప్పుడే వాళ్ళకి విలువ తెలుస్తుంది. మనం తినేదాన్ని కానీ మన కష్టం, తండ్రి కష్టం తెలిస్తేనే పిల్లలు ఆ కష్టాన్ని గుర్తుపెట్టుకొని చదువులో ముందుకు ఎలా రానియాలి, ఇంట్లో ఎలా నడవాలి ఏందనేది తెలుస్తుంది.
ఏం చదువుతున్నావమ్మా?
Seventh class.
Seventh class. ఏ school?
Shri Vidya Vihar school.
Very good. English మీడియమా? ఏ సబ్జెక్ట్ అంటే బాగా ఇష్టం నీకు?
నాకు మ్యాథ్ అంటే ఇష్టం. మ్యాథ్.
మ్యాథ్సా? Okay, very good. మంచిగా చదువుకో. నాన్నబడ్డ కష్టం అర్థమవుతుందా? ఎంత కష్టపడుతున్నా అనేది ఏమర్థమవుతుంది నీకు ఈ పని చేస్తుంటే?
నాన్న ఎంత కష్టపడతాడు, ఫుడ్ ఎలా పెడుతుండో అది ఇట్లా తెలుస్తుంది.
తెలుస్తుందా? ఇట్లా వాష్ చేస్తున్నప్పుడు, కారు వాష్ చేస్తున్నప్పుడు నీకు కొద్దిగా కష్టం అనిపిస్తుంది కదా, ఇబ్బంది అనిపిస్తుంది కదా?
అవును.
ఇదే కష్టం రోజు డాడీ పడుతుంటే నీకేమనిపిస్తుంది?
బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుందా? ఎందుకు?
నాన్న అంటే ఎంత ఇష్టం నాకు, నాన్న ఇష్టం ఉన్న నాన్న ఎంత కష్టపడుతుండో నాకు.
మరి ఏం చేస్తావు ఫ్యూచర్లో? ఏం చేస్తావు?
ఫ్యూచర్లో ఆర్మీ అవుతుంది.
సో దేశానికి రక్షణగా నిలుస్తావు అనమాట, ఆర్మీ అయ్యి. Very good, all the best. మీరు పిల్లలకి చదువుతో పాటు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలవబడటానికి పని కూడా నేర్పించాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
మా నాన్న మాకు ఏం నేర్పించకుండా మేము చిన్నతనంలో తను కాలం చేయడం వల్ల మాకేం పని రాదు, ఏం నేర్పించకపోయేసరికి ఏదో పని చేయాలా కష్టపడాలంటూ ప్రతి పనిలో చేస్తూ చేస్తూ కష్టాన్ని మీదనే బతుకుతూ వచ్చినాం. అదే ఆ రోజు నేను పడ్డ బాధ, మా నాన్న నాకేం నేర్పించకుండా పెట్టిన బాధ ఈరోజు నా పిల్లలకు అది తెలియాల. ఆ కష్టం పని ఈరోజు చదువులో రానియకుండా కానీ తన కాళ్ళ మీద తను నిలబడే కష్టం, ఏ కష్టాన్నైనా ముందుకు వెళ్ళాలి, ఏ కష్టమైనా చేసైనా పని విలువ తెలవాలి, కష్టం విలువ తెలవాలి అని చెప్పేసి నా పిల్లలకు ఆ ప్రోత్సాహాన్ని ఇస్తుంది.